మీరు బంగారు ముక్కు పుడక ధరించారా? అయితే ఈ విషయాలు తెలుసుకోవాల్సిందే. చిన్న బంగారు పుడక అదృష్టాన్ని మలుపు తిప్పుతుంది, జీవితాన్ని సంపన్నం చేస్తుంది. ఎలాగో ఒక్కొక్కటిగా చూద్దాం. Diamond design. నిస్సందేహంగా ఆ ఒక్క చిన్న వజ్రం ముఖానికి అంత అందాన్ని తెస్తుంది. ఇది ముఖం మెరుస్తున్నట్లుగా నిండు కళ్లతో చూడవలసి ఉంటుంది. కానీ అదృష్టం ఉంటేనే వజ్రాలు ధరించే స్థోమత ఉండదు. డైమండ్ టాటూ ఇప్పుడు అరుదైన విషయం కాదు. ఇది మధ్య తరగతికి అందుబాటులో ఉంది. అయినా సంతోషం వేరు. పసుపు వనంలో నక్షబియ్యం తప్పిపోతే సంతోషం ఉండదని జ్యోతిష్యం చెప్పదు. సేకరించిన చిత్రాలు. వజ్రాలకు బదులు బంగారు ముక్కు పుడక ధరించాలని జ్యోతిష్యం సూచిస్తోంది. చిన్న బంగారు పుడక అదృష్టాన్ని తిప్పికొడుతుందని, జీవితాన్ని సంపద మరియు ధాన్యంతో సమృద్ధిగా మార్చగలదని చెబుతారు. ఎలాగో ఒక్కొక్కటిగా చూద్దాం. భారతీయ జానపద కథలతో పాటు జ్యోతిష శాస్త్రంలో బంగారం లక్ష్మీదేవికి చిహ్నం. అందుచేత బంగారు ముక్కు పుడక ధరించడం అంటే ఈ సందర్భంలో ఎప్పుడూ లక్ష్మీమంతంగా ఉండడం. అంతిమంగా జీవితం ఎప్పుడూ అప్పుల భారం కాదు. అప్పు ఉన్నా త్వరగా తీరుతుంది. లక్ష్మీదేవి మాత్రమే కాదు, నవగ్రహాలలో ముఖ్యమైన సభ్యులలో ఒకరైన బృహస్పతి చంద్రుడు కూడా బంగారంతో సంబంధం కలిగి ఉంటారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం బంగారు ముక్కు పుడక ధరించడం కుండలిలో బృహస్పతి స్థానాన్ని బలపరుస్తుంది. తద్వారా జీవితం అన్ని సమస్యల నుండి విముక్తి పొందుతుంది. మరోవైపు చంద్రుని స్థానం ఆహ్లాదకరంగా ఉండటం మనస్సుకు శాంతిని కలిగిస్తుంది, అన్ని దుఃఖాలను తొలగిస్తుంది. బంగారు ముక్కు పుడక ధరించడం చాలా శ్రేయస్కరమని జ్యోతిష్య శాస్త్రం పదే పదే చెబుతోంది. శ్రీదేవి ఆనందంగా ఉంటుంది అంటే ఆమెను ఇంట్లో కట్టిపడేయాలని ఎవరూ అనుకోరు. అంతేకాకుండా బంగారు పుడక ధరించడం వలన అన్ని గ్రహ దోషాలు తొలగిపోతాయి. తద్వారా జీవితం సుసంపన్నం అవుతుంది. ఇది ఆర్థిక అదృష్టానికి సంబంధించిన అంశం. జ్యోతిష్యం ఈ సందర్భంలో అదృష్టం అనే పదానికి కొంచెం ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుంది. దీని మూలం సుభాగ్లో ఉంది. భాగ అంటే సంస్కృతంలో భర్త అని కూడా అర్థం. తన మనసు ప్రకారం భర్తను పొందిన సుభగ అతను. అందుకే అదృష్టవంతుడయ్యాడు. అందుకే గృహిణులు బంగారు ముక్కు పుడక ధరిస్తే దాంపత్య సుఖం తరగదని చెప్పడాన్ని జ్యోతిష్యం మరువదు. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.